హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. మనం ఈరోజు thiruvananthapuram లో వెలసి ఉన్నటువంటి అనంత పద్మనాభస్వామిని దర్శిద్దాం రండి. మేము ఉన్న లాడ్జ్ నుండి సుమారు 500 మీటర్ల దూరంలోనే ఈ దేవస్థానం ఉండడంతో 4 గంటలకు రెడీ అయ్యి అలా దర్శనానికి వెళ్ళాము. ఈ ఆలయం ప్రముఖమైనటువంటి విష్ణుమూర్తికి చెందిన 108 దివ్య దేశాలలో ఒకటి. ఈ ఆలయ నిర్వహణ ప్రస్తుతం travancore రాజకుటుంబానికి చెందిన ధర్మకర్తల ఆధ్వర్యంలో సాగుతుంది. ఈ ఆలయం చేరా శైలి, ద్రవిడ నిర్మాణ శైలి రెండింటి క్లిష్టమైన కలయికలో నిర్మించబడింది. మనకు దూరంగా కనపడుతున్నది ఈ దేవాలయం యొక్క పడమటి రాజగోపురం. ఆ gopuram గుండానే మనం ఇప్పుడు ఆ దేవాలయ దర్శనానికి వెళ్తున్నాం. ఈ ఆలయంలోకి సెల్ ఫోన్లు కానీ ఎటువంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ యొక్క అనుమతి లేదు. హిందువులకు మాత్రమే దేవాలయ ప్రవేశం అనే ప్రకటనలు కూడా ఉంటాయి. సాంప్రదాయ వస్త్రధారణతో మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. క్రీస్తు శకం 1568లో ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా తెలుస్తోంది. ఈ ఆలయం thiruvananthapuram ఎయిర్పోర్ట్ నుండి 2 కిలోమీటర్లు, రైల్వే స్టేషన్ మరియు బస్టాండ్ నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నది. ఎయిర్పోర్ట్ నుండి సుమారు 250 రూపాయలు ఛార్జ్ చేస్తారు. బస్టాండ్ నుండి మరియు రైల్వే స్టేషన్ నుండి 50 రూపాయలు ఛార్జ్ చేస్తారు ఇక్కడికి రావడానికి. ఈ దేవాలయం ప్రపంచంలోనే ధనికమైనటువంటి దేవాలయం అండి. మన లగేజీలు పెట్టుకోవడానికి ప్రతి gopuram వద్ద క్లోక్ రూమ్స్ ఉన్నాయి. సెల్ ఫోన్లు, ఇతర గాడ్జెట్స్ వారికి ఇవ్వవలసి ఉంటుంది. వస్త్రధారణ విషయంలో మాత్రం వీరు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఇచ్చటి ప్రధాన దైవమైనటువంటి పద్మనాభస్వామి అనంతశయన భంగిమలో అనంతమైన పాము ఆదిశేషునిపై శాశ్వతమైన యోగ నిద్రలో కొలువై ఉన్నారు. మేము 4:30 ఆ ప్రాంతంలో పడమటి రాజగోపురం ద్వారా దేవాలయంలోకి వెళ్ళి అనంత పద్మనాభస్వామిని దర్శనం చేసుకున్నామండి. ఆ సమయంలో స్వామివారిని కొంచెం దూరం నుంచి చూపించారు. అంత తృప్తికరంగా లేకపోవడంతో అక్కడ ఉన్న సిబ్బందిని స్వామివారిని దగ్గర నుంచి చూసే అవకాశం ఉందా అని అడిగినప్పుడు 5 గంటలకు మళ్ళా క్యూలో రండి, అప్పుడు మీరు స్వామివారిని దగ్గర నుంచి చూసే అవకాశం ఉంటుందని చెప్పారు. అలాగే వెళ్ళి స్వామివారిని దగ్గర నుండి తనివి తీరా దర్శనం చేసుకోవడం జరిగింది. దర్శన అనంతరం స్వామివారి అరవణ ప్రసాదాన్ని అందుకొని మేము పడమటి రాజగోపురం గుండా వెళ్ళాం కాబట్టి బయటకు వచ్చిన తర్వాత తూర్పు రాజగోపురం చూడ్డానికని వెళ్ళాము. మీరు చూస్తున్నది తూర్పు రాజగోపురమే. ఇది దేవాలయానికి ప్రధాన ప్రవేశద్వారం అండి. సాయుధ బలగాలు చాలా కీన్గా ఈ దేవాలయాన్ని అడుగడుగునా పహరా కాస్తున్నాయి. సెల్ ఫోన్ చిత్రీకరణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. భాగవతం ప్రకారం బలరాముడు తన తీర్థయాత్రలో భాగంగా ఫాల్గుణం అంటే ప్రస్తుత శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయాన్ని దర్శించినట్టు, ఇక్కడ ఉన్నటువంటి padmateerdham లో స్నానం చేసినట్టు, అలాగే 10,000 ఆవులను బ్రాహ్మణులకు దానం చేసినట్లు తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ kerala సాంప్రదాయ దుస్తులు, వస్తువులు అమ్ముతున్నారు. దాని పక్కనే యాత్రికుల కోసం డార్మిటరీ కూడా ఉన్నది. మనిషికి ఒక బెడ్కు 200 ఛార్జ్ చేస్తున్నారు. తమిళ ఆళ్వారుల దివ్య ప్రబంధంలో కూడా ఈ ఆలయం ప్రస్తుతించబడినది. సుమారు 6వ శతాబ్దం 9వ శతాబ్దం మధ్య కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. 16వ శతాబ్ద కాలంలో ఈ ఆలయ సుందర గోపుర నిర్మాణం జరిగింది. ఈ ఆలయం ప్రసిద్ధ తిరువట్రార్ శ్రీ ఆదికేశవ పెరుమాళ్ ఆలయానికి ప్రతిరూపం. ఈ ఆలయం కారణంగానే kerala రాజధాని నగరానికి thiruvananthapuram అనే పేరు వచ్చినది. తిరు అనంతపురం అంటే దేవుడైన శ్రీ అనంత పద్మనాభుని పవిత్ర ఆలయం అని అర్థం. ఈ నగరానికి అనంతపురం, శయనంతపురం అనే పేర్లు కూడా ఉన్నాయి. ఆనందం అంటే పద్మనాభ స్వరూపమే. ఒకప్పుడు ఈ ఆలయాన్ని పట్టువీట్టల్ పిల్లమార్ అనే నాయనార్ కుటుంబాలు నిర్వహించేవారు. కాలగమనంలో ఈ ఆలయం travancore సంస్థాన సంస్థాపకుడైన మార్తాండవర్మ చేతిలోకి వచ్చింది. వారు తాము అనంత పద్మనాభ దాసులుగా ప్రకటించుకొని ఈ ఆలయంలోని శంఖాన్నే తమ రాజ్యానికి గుర్తుగా పెట్టుకున్నారు. వారే ఈ ఆలయ గోపురాన్ని నిర్మించారు. ఆలయంలో మూల విరాట్టును 1208 సాలగ్రామాలతో తయారు చేశారు. ఈ భారీ విగ్రహాన్ని చూడడానికి 3 ద్వారాల గుండా చూడాలి. ఆదిశేషునిపై పవళించినట్లున్న ఈ విగ్రహాన్ని మొదటి ద్వారం గుండా తిలకిస్తే తలభాగం, మధ్య ద్వారం గుండా చూస్తే బొడ్డు, అందులో పుట్టిన తామర పువ్వు మూడవ ద్వారం గుండా చూస్తే పాదభాగాలు కనిపిస్తాయి. తాళపత్ర గ్రంథాల ఆధారంగా కలియుగం ఆరంభమైన 950వ రోజు తుళువంశ బ్రాహ్మణ ఋషి దివాకరముని సారథ్యంలో విగ్రహ ప్రతిష్ఠ, ఆలయ నిర్మాణం జరిగినట్టు తెలుస్తోంది. విష్ణు భక్తుడైన దివాకరముని తపస్సు ఆచరించగా శ్రీ మహావిష్ణువు 2 సంవత్సరాల బాలుని రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఆ బాలుని ముఖ వర్చస్సుకు తన్మయుడైన ముని తన వద్ద ఉండిపోవాలని కోరాడు. అందుకు ఆ బాలుడు అంగీకరించి తనను వాత్సల్యంతో చూడాలని, అలా జరగని నాడు వెళ్ళిపోగలనని ఆంక్ష విధించాడు. అందుకు అంగీకరించిన ముని ఆ బాలుణ్ణి అమిత వాత్సల్యంతో చూస్తూ బాల్యపు చేష్టలను ఓర్చుకుంటూ ఆనందంతో జీవిస్తున్నారు. ఒకరోజు దివాకరముని పూజా సమయంలో సాలగ్రామాన్ని ఆ బాలుడు నోటిలో ఉంచుకొని పరిగెత్తాడు. అందులకు ముని బాలునిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు ఇచ్చిన మాటను ముని తప్పినాడని భావించి ఆ బాలుడు నన్ను చూడాలనిపిస్తే అరణ్యంలో కనిపిస్తానని చెప్పి అదృశ్యమయ్యారు. ఈ సంఘటనతో దివాకర మునికి ఈ బాలుడు ఎవరైనది అర్థమై తీవ్ర మనోవ్యధకు గురయ్యాడు. ఎలాగైనా ఆ బాలుని తిరిగి దర్శించుకోవాలన్న తలంపుతో ముని అరణ్యబాట పట్టగా క్షణకాలం పాటు కనిపించిన ఆ బాలుడు అనంతరం ఒక మహావృక్ష రూపంలో నేల కొరిగి శ్రీ మహావిష్ణువు శేషశయనుడుగా ఉన్న రూపంలో కనిపించాడు. ఈ మహిమాన్విత రూపం దాదాపు 5 కిలోమీటర్లు వ్యాపించి శిరస్సు తిరువళ్ళం అన్న గ్రామం వద్ద, పాదములు త్రిప్పాపూర్ వద్ద కనిపించాయి. అంతటి భారీ విగ్రహాన్ని మానవ మాత్రులు దర్శించడం కష్టమని కనువిందు చేసే రూపంలో అవతరించాలని వేడుకున్నారు. ముని విన్నపాన్ని మన్నించిన స్వామి ప్రస్తుత రూపంలో కనిపించగా ఆ విగ్రహాన్ని తెచ్చి thiruvananthapuram లో ప్రతిష్ఠించినట్లు కథాంశం. మనం కోనేరుని అంటే ఆ padmateerdham న్ని చూస్తూ కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే ఈ గణపతాలయం కనపడుతుంది. సుమారు 5వ శతాబ్ద కాలంలో చేరమాన్ పెరుమాళ్ అనే రాజు ఈ ఆలయానికి మొదటి పునాది వేసినట్లు చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. అనంతరం 1050వ సంవత్సరంలో స్థానిక పాలకులు ఆలయ ప్రాకారాన్ని నిర్మించారని తెలుస్తోంది. 1335-84 సంవత్సర మధ్యకాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన వీరమార్తాండవర్మ ఈ ఆలయ పాలన వ్యవహారాలను స్వాధీనం చేసుకున్నారు. ఇతని హయాంలోనే 1370వ సంవత్సరంలో అల్పిసి ఉత్సవాన్ని ప్రవేశపెట్టారు. ప్రతి 6 మాసాలకు ఒకసారి ఈ ఉత్సవం జరుగుతుంది.
1459-60 మధ్యకాలంలో ఆలయ గర్భగుడి పునరుద్ధరణ జరిగింది. 1461లో ఒక రాతిపై ఒట్టకల్ మండప నిర్మాణం జరిగింది. 1729వ సంవత్సరంలో తిరువాన్కూర్ రాజు మార్తాండవర్మ కాలం నుండి నేటి వరకు ఆలయ నిర్వహణతో పాటు పలు మండపాలు, ముఖద్వారాలు, ప్రాంగణాలు, ఆలయ నిర్మాణాలు జరిగాయి. అతి సుందరంగా ఉన్నటువంటి ఆ padmateerdham న్ని వీక్షించండి. ఈ ఆలయం సుమారు 7 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నది. ఆలయ తూర్పు ముఖద్వారం వద్ద 3 ఎకరాల విస్తీర్ణంలో పుష్కరిణి కలదు. ఆలయంలో శ్రీ నరసింహ, అయ్యప్ప, పార్థసారథి ఆలయాలు ఉన్నాయి. ఆలయ ధ్వజస్తంభం వద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నది. సంవత్సరం తులామాసంలో జరిగే ఉత్సవాలలో ఆరాట్టు ఊరేగింపు ప్రధానమైనది. శ్రీ పద్మనాభ, నారసింహ, శ్రీకృష్ణ దేవతా విగ్రహాలను గరుడ వాహనంపై ఊరేగించి సముద్ర స్నానానికి తీసుకువెళ్తారు. ఈ ఊరేగింపు అధికారిక లాంఛనాలతో రాజు కరవాళం చేతబట్టి ముందుకు నడవాల్సి ఉంటుంది. శివయ్యకు 12 జ్యోతిర్లింగాలు ఉన్నట్టుగానే విష్ణుమూర్తికి 108 దివ్యదేశాలు ఉన్నాయి. అందులో ఒకటి ఈ అనంత పద్మనాభస్వామి దేవాలయం. ఆలయంలోని ఈ అనంత పద్మనాభస్వామి విగ్రహాన్ని కటుసర్కర యోగం అనే ఆయుర్వేద ఔషధాల మిశ్రమంతో తయారు చేశారు. నేపాల్లోని గండకీ నదీ తీరం నుంచి ఏనుగుల సహాయంతో తీసుకువచ్చినటువంటి సాలగ్రామాలతో ఈ విగ్రహం తయారైంది. ఈ విగ్రహానికి అభిషేకం చేయరు, కేవలం పూలతో మాత్రమే పూజిస్తారు. ఈ కటుశర్కర రక్షణ కారణంగా శత్రువుల కన్ను ఈ అనంత పద్మస్వామి మీద పడలేదని మహారాజు భావించేవారు. ఈ దేవాలయానికి 6 నేల మాళిగలు ఉన్నాయి. భక్తులు, రాజులు చెల్లించిన ముడుపులు ఇందులోనే దాచేవారట. ఇచ్చట ప్రధాన దైవం పేరు అనంత పద్మనాభస్వామి, ప్రధాన దేవి పేరు శ్రీ హరిలక్ష్మీ తాయార్. తీర్థం మత్స్య పుష్కరిణి లేదా padmateerdham. ముఖద్వారం దిశ తూర్పు ముఖం, భంగిమ భుజంగ శయనం. కీర్తించిన వారు నమ్మాళ్వార్లు. దర్శనం 3 ద్వారాలలో దర్శనం. విమానం హేమకూట విమానం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇవండి మా thiruvananthapuram ananthapadmanabhaswami యాత్ర విశేషాలు. మీరు కూడా వీలు చేసుకొని ఈ క్షేత్రాన్ని దర్శించి ఆ అనంత పద్మనాభస్వామి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాం. మా ఈ చిరు ప్రయత్నం మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములతో మీ పురుషోత్తం.